ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు మార్కాపురాన్ని ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు పునరుద్ఘాటించారు మార్కాపురంలో స్వయం సహాయక సంఘాల మహిళలతో నిర్వహించిన ముఖాముఖి కార్యక్రమంలో ఓ విద్యార్థిని అడిగిన ప్రశ్నకు సీఎం చంద్రబాబు ఈ మేరకు బదులిచ్చారు మార్కాపురం కేంద్రంగా ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేస్తే వెనుకబడిన ఈ ప్రాంతం అన్ని రకాలుగా అభివృద్ది చెందుతుందని సీఎం ఆకాంక్షించారు తరపు నుంచి ఓ చిన్న రిక్వెస్ట్ సార్ మన మార్కాపురంలో పీజీ సెంటర్స్ ను స్థాపించవలసిందిగా కోరుతున్నాము ఎందుకంటే ఆడపిల్లలు డిగ్రీ అయిపోయిన తర్వాత ఏ పెద్ద చదువులు చదువుకోవాలంటే వేరే ప్రాంతాలకు దూరంగా వెళ్ళి చదువుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది తల్లిదండ్రులకు కూడా భయం లేకుండా ఉంటుంది మన మార్కాపురంలో కానీ స్థాపించినట్లయితే మళ్ళీ ఇంకో రిక్వెస్ట్ సార్ మార్కాపురంను జిల్లాగా చేయవలసిందిగా కోరుతున్నాము ఎందుకంటే మన మార్కాపురం ఇంత తెలివెట్లు వచ్చిందో మనకు ఎవరికి రా ఎవరికి రుణాలోచర్ నీ కిందకి వచ్చింది మార్కాపురాన్ని జిల్లా చేసినట్లయితే నూట యాభై రెండు వందల గ్రామాలకు పునాదిగా మార్కాపురమే ఉంది సార్ ఎందుకంటే ఏ చిన్న అవసరం వచ్చినా కానీ మార్కాపురం పట్టణానికే వచ్చి అవసరాలు తీసుకోగలుగుతున్నాము మొన్న నోటివ్ చూసాము నీకు ఓటు నీకు ఓటు ఉందా లేదా పోనీ ఓటు ఉందమ్మాక్కుందా లేదు లేదు ఓటు కానీ ఓటు వేయకుండా నువ్వు వచ్చి డిమాండ్ చేశావు ఓకే అమ్మా గుడ్ ఆ పాప చెప్పిన దానిపైన నేను ఎన్నికల్లో కూడా చెప్పాను మార్కాపూర్ని జిల్లా చేస్తానని చెప్పి నేను హామీ ఇచ్చాను తప్పకుండా మార్కాపూర్ని జిల్లా కేంద్రంగా తయారు చేస్తాం దానివల్ల చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి అప్పుడు పీజీ సెంటర్ ఇవ్వడం కానీ అవన్నీ వస్తాయి ఆటోమేటిక్గా ఈ జిల్లాని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే పరిస్థితి వస్తుంది